హాయ్ అండి. ముందు వీడియోలో బాడీ పార్ట్ కటింగ్ స్టిచ్చింగ్ చూపించాను కదా. ఈరోజు వీడియోలో బాటమ్ పార్ట్ చూపిస్తాను. కింద చూసారా ఫ్రిల్ స్టెప్ వచ్చింది. నేను యాక్చువల్గా అక్కడ ఫ్రిల్స్ పెట్టలేదండి. అక్కడక్కడ ఒక్కొక్క 10 ఇంచెస్కి ఒక్క చోట చిన్న ఫ్రిల్ పెట్టాను అంతే. అయినా సరే అలాగా ఫ్లోయింగ్గా ఎలా వచ్చిందో తెలుసా, నేను హాఫ్ సర్కిల్తో కట్ చేశాను. ఈ బాటమ్ పార్ట్ మొత్తం కూడా హాఫ్ సర్కిలేనండి. కింద స్టెప్ కూడా హాఫ్ సర్కిల్తోనే కట్ చేశాను. సో దీనికోసం నేను 3 మీటర్ల క్రేప్ లైనింగ్, 4 మీటర్ల ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. చాలా పార్టీ వేర్ లుక్ వచ్చేస్తుంది అనమాట. చాలా అంటే చాలా డీసెంట్ లుక్, పార్టీ లుక్ కూడా వచ్చేస్తుంది. ఒరిజినల్ క్లాత్ వచ్చేసి నేను 4 మీటర్లు తీసుకున్నాను. ఇది వచ్చేసి అను ఏఆర్ ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి జార్జెట్ పైన చిన్నగా గ్లిటర్ లాగా చిన్న చిన్నగా డాట్స్ వచ్చినాయి. కుట్టుకునేటప్పుడు అయితే నాకేం ఇబ్బంది కలిగించలేదండి, సూదులు కూడా ఏం విరగలేదు. కానీ లుక్ మాత్రం కట్టుకున్న తర్వాత చాలా హైలైట్ అయిపోయింది. బాడీ పార్ట్ చూపించేశాను కదా మీకు. ఇది వచ్చేసి బాటమ్ పార్ట్ క్రేప్ లైనింగ్, మిగిలిన క్రేప్ లైనింగ్ ఉంది కదా బాడీ పార్ట్ కుట్టిన తర్వాత మిగతాది 4 భాగాలు చేసేసుకున్నానండి. ఇది వచ్చేసి నేను లంగాలాగా కట్ చేయట్లేదు, కట్ పీసెస్ లంగా ఉంటుంది చూసారా, 6 ముక్కల లంగా అంటారు చూసారా, ఆ మెథడ్లో కట్ చేస్తున్నాను అనమాట. అయితే డబుల్ ఫోల్డింగ్ ఉంది కాబట్టి మొత్తానికి మనం నా వైపు 4 లేయర్స్ ఉన్నాయి, నా ఆపోజిట్లో వైపు 4 లేయర్స్ ఉన్నాయి, అంటే 8 అనమాట. నడుము లూజ్ వచ్చేసి నాకు 30, మనం ఖర్చుల కోసం 4, 34ని 8 భాగాలు చేసుకోవాలి. 4 మీద 2 గీతలు అంటే 4.25 వస్తుంది. ఇంకొక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకుని మనం మార్కింగ్ వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఆ పీసెస్ అన్నీ కూడా జాయింట్లు వేస్తాం కదా అందుకుని. అంటే పావుతక్కువ 5 ఇంచులు అనమాట. పావుతక్కువ 5 ఇంచులు అనేది మన వైపుకు వేసుకోవాలి, మనకు ఆపోజిట్లో వేసుకుంటే క్రాస్గా కట్ చేస్తాం, అప్పుడు కట్ పీసెస్ వస్తాయి. మన ఫ్రంట్ వైపుకి 3 పీసులు వస్తాయి, వెనకాల వైపుకి 3 పీసెస్ వస్తాయి. అంటే ఒక ఫోల్డింగ్ పీసు, అటు ఇటు చిన్న పీసెస్ వస్తాయి అన్నమాట. ఫ్రంట్ బ్యాక్ కూడా అలాగే వస్తుంది. చూడండి వీడియోని, ఓకేనా. మొత్తానికి నాకు 8 లేయర్స్ అండి. ఫ్రంట్లో 4 లేయర్లు, బ్యాక్లో 4 లేయర్స్ లాగా ఫోల్డింగ్ చేశాను నేను. డబుల్ ఫోల్డింగ్ చేశాను కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ పాతకు 5 ఇంచులు ఫోల్డింగ్ వైపుకి, మళ్ళీ నాకు ఆపోజిట్లో ఉంది చూసారా, అక్కడ పాతకు 5 ఇంచులు ఖర్చులతో కలిపి మళ్ళీ ఆ ముక్కలు జాయిన్ చేయడానికి ఖర్చులు కావాలి కదా, అవన్నీ కలిపి. మీరు వీడియో అర్థం కాకపోతే స్కిప్ చేయకుండా మళ్ళీ ఇంకొకసారి చూడండి. ఇలా క్రాస్గా అంటే మనకి ఎక్కువ గేరా రావడానికి అనమాట. తక్కువ క్లాత్ ఉంది కదా, ఎక్కువ గేరా రావడానికి ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే మనకు గేరా అనేది ఎక్కువ వస్తుంది అనమాట. ఇవి వచ్చేసి 6 ముక్కలు లంగా అంటారు కదా, ఆ టైప్ అండి. 6 ముక్కలు వస్తాయి. ఫ్రంట్లో 3 ముక్కలు, వెనకాల 3 ముక్కలు వస్తాయి. నడుము లూజు కూడా 8 భాగాలు చేసుకోవాలి, ఎందుకంటే ఎన్ని ఫోల్డింగ్ చేసామో అన్ని భాగాలు చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని దీన్ని మళ్ళీ ఫోల్డ్ చేసేసుకోండి. ఇక్కడ కొంచెం ఇలా కర్వ్ షేప్ రావాలన్నమాట. అలా రావాలంటే ఇలా చూడండి నేను ఎలా ఫోల్డ్ చేశాను. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మీ హైట్ వచ్చేసి ఎంత కావాలో అంత తీసుకోండి, ఓకేనా? ఇంతే హైట్ అని కాదు, నేనైతే నాకు ఈ హైట్ సరిపోయింది. ఇప్పుడు ఈ పీసులు ఎలా ఉంటాయి చెప్పనా? ఇది 2 పీసులు అండి, కింద ఒక పీసు పైన ఒక పీసు, అంటే ఫ్రంట్కి ఒకటి బ్యాక్ ఒకటి ఇలాగా. దీని పక్కన ఒక పీస్ పెట్టాలి, అంటే కింద ఒక పీసు పైన ఒక పీసు. లంగా అండి చూడండి, 6 ముక్కల లంగా. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒక పీసు, ఇటు సైడ్ ఒక పీసు, ఇలాగా అంతే. ఇవన్నీ జాయిన్ చేసుకోవడానికి ఖర్చులతో కలిపి మనం మార్కింగ్ అనేది వేసుకున్నాము. సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి మనం స్టిచ్చింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు ఒరిజినల్ క్లాత్ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఒరిజినల్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేసాను, బాడీ పార్ట్ కూడా కట్ చేసేసాను. మిగిలిన క్లాత్ ఉంది కదా, దీన్ని ఇలాగా సగానికి ఫోల్డ్ చేసుకుని ఫోల్డింగ్ అనేది నా వైపు పెట్టేసుకున్నానండి. ఫోల్డింగ్ అనేది నా వైపు పెట్టేసుకుని ఇలా హాఫ్ సర్కిల్ వేసాను అనమాట, ఓకేనా? ఇలాగా దీనివల్ల మనకి 4 లేయర్ల కింద వస్తుంది. నడుముని 4 భాగాలు చేసుకోవాలి. ఇలాగా ఇలా పెట్టేసుకుని 4 భాగాలు చేసుకోవాలి నడుముని, అంటే 7.5. మళ్ళీ మనకి ఖర్చులు కావాలి కదా, 2 ఇంచులు, 2 ఇంచులు కలపకూడదు, ఇది సర్కిల్లో ఉంది కాబట్టి 1.5 ఇంచులే కలుపుకోవాలి. అంటే 7.5 8.5, 1 ఇంచు కలిపితే 8.5 వచ్చింది. 8.5కి అయితే మార్కింగ్ వేశాను. ఇలాగా ఇలా మార్కింగ్ వేసేసుకుని హైట్ వచ్చేసి మీకు ఎంత కావాలంత, నేనైతే 32 ఇంచులు అయితే తీసుకున్నాను. కింద ఇంకో స్టెప్ వస్తుంది కాబట్టి ఇలాగా పైనుంచి రావాలండి, పైనుంచి ఇలా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళండి. ఇలా పైనుంచి మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళాలి నేను చూపించినట్టు. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా పైనుంచి మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి కట్ చేసేసేయండి. అర్థమైంది కదా, నడుములు 4 భాగాలు చేశాను, 1.5 ఇంచు కలిపాను, 2 ఇంచులు కలపలేదు, 1.5 ఇంచులు కలిపాను అనమాట. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటే మనకి ఎక్కడా కూడా ఎక్కువ తక్కువ రాకుండా చూసుకోండి, సరిపోతుంది. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా కొంచెం నీట్గా కట్ చేసుకోండి. కింద ఒక స్టెప్ వస్తుంది, ఆ స్టెప్ ఎక్కడి నుంచి తీసుకున్నానో చెప్తాను మీకు. ఈ స్టెప్ వచ్చేసి కింద స్టెప్ వచ్చేసి ఇది మాట ఇలా వస్తుంది, ఓకేనా? చూడండి ఇలాగా.
అయితే ఫోల్డింగ్ మీద కట్ చేసాం కదా, 2 లేయర్స్ కింద కట్ చేసుకోవాలి, ఫ్రంట్ ఒకటి బ్యాక్ ఒకటి. ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు మనకి మిగిలిన క్లాత్ ఉంది కదా, ఇది హాఫ్ సర్కిల్లోనే ఉంది. అంటే పైన పార్ట్ అంతా కూడా మనం బాటమ్ పార్ట్కి కట్ చేసాం. ఇది మాట మిగిలిన క్లాత్ ఇది. ఇప్పుడు దీన్ని నేను ఒక 6 ఇంచులు వెడల్పుతో అయితే కట్ చేస్తున్నాను. 6 ఇంచులు వెడల్పు, 6 ఇంచులండి. ఇదిగోండి ఇక్కడ ఒకటి మార్కింగ్, ఇక్కడ 6 ఇంచులు అలాగమాట. అంటే ఇది సర్కిల్లో అనమాట, హాఫ్ సర్కిల్తో కట్ చేస్తున్నాను. దీనివల్ల ఏంటంటే మనకి ఫ్రిల్స్ పెట్టకపోయినా కూడా అలా కిందకి దిగినట్టు మంచిగా జారినట్టు ఫ్లోయింగ్గా వస్తుంది అనమాట. ఓకేనా? ఈ మిగిలిన క్లాత్ను కూడా ఇలాగ 6 ఇంచులు 6 ఇంచుల కింద స్ట్రేట్గా కట్ చేయట్లేదండి, ఫ్రిల్స్ కోసం హాఫ్ సర్కిల్లో కట్ చేస్తున్నాను 6 ఇంచులు. మళ్ళీ ఎక్కువ పొడుగు పెడితే నాకు పొడుగు అయిపోతుంది ఫ్రాకు, కింద చక్కగా ఫ్లోగా వస్తుంది అనమాట. చూడండి పక్కన పిక్ షేర్ చేశాను, కింద ఎలా వచ్చిందో మనకి స్టెప్స్ లాగా. నేను ఎక్కువ ఏమి కుచ్చులు కూడా పెట్టలేదు, ఎందుకంటే మనకి నా దగ్గర ఎంత ఉందో క్లాత్ అంతా వేస్ట్ కాకుండా ఉండటానికి అక్కడక్కడ ఒక 10 ఇంచెస్ గ్యాప్లో ఒక చిన్న చిన్న ఫ్రిల్ పెట్టాను అంతే తప్ప ఎక్కువ పెట్టలేదు. ఇదిగోండి ఇది ఒక పీసా పక్కన పెట్టేద్దాం. మళ్ళీ ఈ పీస్ని మళ్ళీ ఒక 6 ఇంచులు డిఫరెన్స్ తోటి మళ్ళీ కటింగ్ చేసుకోవాలి. అసలు చిన్న ముక్క కూడా వేస్ట్ అవ్వలేదండి. ఇలాగ 6 ఇంచులకి ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా 6 ఇంచులకి, ఇదంతా కూడా 6 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఇది కూడా కట్ చేసేయండి. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసుకోవాలి. మళ్ళీ కింద కూడా మళ్ళీ 6 ఇంచులు. నేను ఇదంతా ఎందుకు తీసుకుంటున్నానంటే క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా ఎంత ఉంటే అంత తీసేసుకుని అక్కడక్కడ ఫ్రిల్స్ పెడదాంలే అని. సో అలా ఫ్రిల్స్ పెట్టడం వల్ల కూడా నాకైతే ఫినిషింగ్ నీట్గా వచ్చింది. మళ్ళీ ఈ క్లాత్ని మళ్ళీ 6 ఇంచులకి, మళ్ళీ 6 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ 6 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా 6 ఇంచులకి ఇక్కడ కూడా. మళ్ళీ కింద ఏమైనా క్లాత్ ఉంటే తీసుకోండి, లేదంటే వదిలేయండి, సరిపోతుంది అంతే. అయిపోయిందండి. అయితే ముందుగా మనం బాడీ పార్ట్ని అంతా కూడా రెడీ చేసుకున్నాం కదా ముందు వీడియోలో. ఇక్కడ ఏం చేయాలంటే నడుము లూజ్ దగ్గర కొంచెం ఓపెన్ చేసుకోవాలి. అంతకంటే ముందు నేను ఈ పీసెస్ అన్ని జాయిన్ చేసేసుకుంటాను. లంగా పీసులాగా కట్ చేశాను కదా, ఇలా ఫోల్డింగ్ చేసుకుని జాయిన్ చేసుకుంటే మనకి లుక్ బాగుంటుంది, కొంచెం స్ట్రాంగ్గా కూడా ఉంటుంది అనమాట. అందుకని నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను, ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టడానికి ఈజీగా ఉంటుందని.
ఇలాగా. మళ్ళీ తర్వాత వచ్చేసి ఫ్రంట్లో 3, బ్యాక్లో 3 అండి. మధ్యలో ఫోల్డింగ్ ఉన్నది క్లాత్ వస్తుంది, రైట్కి లెఫ్ట్కి చిన్న పీసెస్ వస్తాయన్నమాట. అలాగా ఇది వచ్చేసి 6 ముక్కల లంగా టైపు. మీరు లంగా కావాలనుకుంటే ఇలా కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఎక్కువ గేర రావడానికి ఇలా కట్ చేశాను అనమాట. మీ దగ్గర పాలిస్టర్ లైనింగ్లు ఉన్నప్పుడు కూడా ఇదే మెథడ్ ఫాలో అవ్వండి, మీకు గేర అనేది ఎక్కువ వస్తుంది. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. అదేవిధంగా బ్యాక్ పార్ట్లో కూడా అంతే. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు మనం లైనింగ్ని లైనింగ్ వైపుకి, అదేవిధంగా ఇదిగోండి లైనింగ్ని లైనింగ్ వైపుకి స్టిచ్ వేయాలి. అదేవిధంగా ఒరిజినల్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ వైపుకి, లైనింగ్ని లైనింగ్ వైపుకి, ఒరిజినల్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ వైపుకి. నేను కొంచెం ఖర్చులు ఎక్కువ పెట్టుకున్నట్టున్నాను, నాకు నడుము దగ్గర ఎక్కువైపోయింది. నేను ఫ్రిల్స్ పెట్టేస్తున్నాను అనమాట. తర్వాత వచ్చేసి దీనిపైన ఇది హాఫ్ సర్కిల్లో కట్ చేసిన ఉంటుంది కదా, అది హాఫ్ సర్కిల్లో కట్ చేసిన పీస్ అనమాట. ఎక్కడా కూడా సాగదీసినట్టు మాత్రం కుట్టకండి, సాగిపోతుంది. కొంచెం లూజ్ లూజ్గానే వదిలేయండి. ఇలాగా లూజ్ లూజ్గా వదిలితేనే సాగదు. మీరు లూజ్గా వదలకపోతే సాగిపోతుంది అంతే. మళ్ళీ ఇంకో స్టిచ్ వేసేసేయండి, సరిపోతుంది. ఇలాగా అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో నడుము దగ్గర. ఇప్పుడు కింద ఉంది కదా, కింద వచ్చేసి చిన్న ఫోల్డింగ్ చేసేస్తాను, ఎందుకంటే దీని మీదే కదా ఒక స్టెప్ వచ్చేది. ఇలా చిన్న ఫోల్డింగ్ అయితే చేసేస్తాను. పార్టీ లుక్ అయితే చాలా బాగుంటుందండి. పార్టీకి అయితే ఇలాంటి డ్రెస్సెస్ అనేది మంచి షైనింగ్ వస్తాయి. ఇలా మొత్తం కూడా ఇలాగా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని వెళ్ళిపోండి. ఇలాగా అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, వెనక సైడ్ కూడా ఇలా వచ్చిందండి. కింద ఒక స్టెప్ వస్తుంది కాబట్టి మనకి లైనింగ్ ఎక్కువ వచ్చినా ప్రాబ్లం లేదు. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనం సైడ్ జాయింట్ చేసేద్దాం. ఆల్రెడీ మన నడుము దగ్గర వరకు అయితే సైడ్ జాయింట్ అయితే అయిపోయింది. ఇంకో నడుము దగ్గర వరకు అయిపోయింది కదా. సో ఇక్కడ నుంచి ఒక 2 ఇంచుల వరకు కిందకు వచ్చేయండి, అన్నీ కలుపుకుంటూ 4 లేయర్స్ని కలుపుకుంటూ కిందకు వచ్చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి బ్యాక్ వచ్చేసేయండి. ఇంకా వెనక్కి వచ్చేసి లైనింగ్ని సపరేట్ చేసేసేయండి. లైనింగ్ని కింద లేయర్ పైన లేయర్ని సపరేట్ చేసేసుకుని ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
అయిపోయిందండి. ఇక్కడ కొంచెం హెచ్చు తగులు వచ్చింది కదా, నేను కింద ఇంకా లేయర్ కుట్టలేదనమాట. కింద ఉన్న లేయర్ ఫోల్డింగ్ చేసి కుట్టలేదు, అందుకనే కొంచెం ఎక్కువ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ సైడ్ జాయింట్ నుంచి ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసి మళ్ళీ ఒరిజినల్ క్లాత్ని లోపలికి తోసేసి లైనింగ్ క్లాత్ని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. నేను ఇలా డబుల్ ఫోల్డింగ్ చేస్తూ స్టిచ్ చేస్తున్నాను, పోగులనేవి బయటకు రాకుండా ఉండటానికి. రెండో సైడ్ కూడా ఇలాగే కుట్టేసుకోండి. కుట్టేసుకుని కింద నాకు లైనింగ్ క్లాత్కి ఒరిజినల్ క్లాత్కి రెండిట్లకు కూడా కింద ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి, పోగులు బయటకు రాకుండా గేరా దగ్గర. ఇది అయిపోయిందండి దీని పని కూడా. ఇంకా కార్నర్కు కుట్టు వేసేసుకుని నీట్గా కట్ చేసేసుకుందాము. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు రెండో సైడ్ కూడా అంతే సేమ్. రెండో సైడ్ కూడా ఒక 2 ఇంచులంతా కిందకు వచ్చేసేయండి ఇలాగా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఇలాగా సపరేట్ చేసేసుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఫోల్డింగ్ చేసేస్తున్నాను ఇక్కడ కూడా. దీనివల్ల మంచి ఫినిషింగ్ అయితే వస్తుందండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. రెండోది కూడా ఒరిజినల్ క్లాత్ని పక్కన పెట్టేసుకుని లైనింగ్ క్లాత్ని కుట్టాలన్నమాట. లోపలికి తోసేసేయండి ఒరిజినల్ క్లాత్ని. దీన్ని ఇలా కలుపుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇలా ఫోల్డింగ్ చేసుకుని వెళ్ళిపోవాలి ఇలాగా, అంతే. తర్వాత కార్నర్కు కుట్టు వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు మన దగ్గర లేయర్స్ కట్ చేసాం కదా హాఫ్ సర్కిల్ తోటి, అవన్నీ జాయిన్ చేసుకుని అక్కడక్కడ ఫ్రిల్స్ పెట్టుకోవాలండి. ఇదిగోండి నాకు ఇక్కడ ఫోల్డ్ చేసి కుట్టుకుంటాను. ఇక్కడ కూడాని ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకుంటాను. మనకి గేర ఎక్కువ వస్తుందండి, హాఫ్ సర్కిల్ ఫుల్ సర్కిల్తో పని లేదు. ఇంకా ఇలాగ మనం మూడు ముక్కల లంగాతోటి అంటే 6 ముక్కల లంగాతోటి మెథడ్లో కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా ఫోల్డ్ చేసేసేయండి ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా.
అయిపోయిందండి. ఇప్పుడు కిందన్న ఒక లేయర్ని మనం జాయిన్ చేద్దాం. ఇక్కడ నాకు చూసారు కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది, కొంచెం కట్ చేస్తాను, ప్రాబ్లం ఏం లేదు. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ పీసెస్ ఉన్నాయి కదా, ఈ పీసెస్ అన్నీ కూడా జాయిన్ చేసేసుకోండి. జాయింట్లు చేసేసుకుని, అంటే ఇక్కడ పీసెస్ జాయిన్ చేసుకునేటప్పుడు ఆ కర్వ్ లాగా వచ్చింది కదా మనకి, అది పైకి రావాలి. అంటే కింద మనం 6 ఇంచులకి మార్కింగ్ వేసుకుని కట్ చేసాం కదా, అది కిందకి రావాలన్నమాట. ఓకేనా? ఇవన్నీ జాయింట్లు చేస్తున్నాను. కర్వ్ షేప్ లాగా వస్తుందండి కటింగ్ చేసేటప్పుడు. ఆ కర్వ్ షేప్ అనేది పైకి ఉండాలి, కింద అంబ్రెల్లా షేప్ లాగా వస్తుంది, అది కిందకు ఉండాలన్నమాట. అది చూసుకుని మీరు మార్కింగ్ వేసుకోవాలి ఇలా హాఫ్ సర్కిల్తో కట్ చేసినప్పుడు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది వన్ సైడ్ ఇంకా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుంటాను. అంతకంటే ముందు అక్కడక్కడ నేను ఫ్రిల్స్ పెట్టానని చెప్పాను కదా, చూడండి అక్కడక్కడ అనమాట. అసలు ఇలా ఫ్రిల్స్ మామూలుగా పెడితే మనకి ఇంత బాగా రాదు, కానీ మనం హాఫ్ సర్కిల్తో కట్ చేసాం కాబట్టి మనకి బాగా వచ్చింది. ఇలా అక్కడక్కడ ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోండి. చిన్న చిన్నగా దూర దూరంగా పెట్టేస్తున్నాను ఇలాగా. ఇలా దూర దూరంగా పెట్టేసుకుని దీని కింద పార్ట్కి అడ్జస్ట్ అదే జాయిన్ చేసేసుకోవాలి. కిందున్న మనకి ఓపెన్లో ఉంది కదా, అది కూడా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవాలి. ఈ క్లాత్కి ఉంది కదా, ఇలా మొత్తం నీట్గా ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే, ఇలాగా అక్కడక్కడ ఇలా అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇంత వచ్చింది అయితే నాకు పొడుగు సరిపోయిందో లేదో చెక్ చేస్తాను. చెక్ చేసినప్పుడు ఇంకా కొంచెం ఎక్కువే వచ్చింది, మధ్యలో మళ్ళీ అక్కడక్కడ పెట్టేసానులేండి కట్ చేయకుండా. ఇది ఉంది కదా, దీన్ని మనం చెక్ చేసుకోవాలన్నమాట, సరిపోతుందో లేదు. ఇక్కడ జాయిన్ చేయాలి. ఎలా జాయిన్ చేయాలంటే ఇలా పెట్టేసుకుని జాయిన్ చేయకూడదు. నా వైపుకి అంటే నా వైపుకి ఆ స్టెప్ అనేది పెట్టి స్టిచ్ చేస్తే ఉల్టా పడుతుంది అనమాట, కిందకి దిగుతుంది. నేను చూపిస్తాలేండి. ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. పైన పెట్టి కుట్టకూడదండి, పైన పెడితే మనకి పోగులు బయటకు వస్తాయి. ఆ ఫ్రిల్స్ అనేవి లోపలికి పెట్టి కుట్టుకోవాలన్నమాట.
నాకైతే సరిపోయింది, ఇంత మిగిలింది. దీని అంతా కూడా మళ్ళీ చిన్న చిన్న ఫ్రిల్స్ కింద పెట్టేస్తాను. సో జాయిన్ చేసేసేయండి. దీని మీద ఇలా పెట్టేసుకుని ఇంకోండి ఇది ఉంది కదా, దీని మీద ఎలా పెడతారంటే ఇలా పైకి పెట్టాలండి. ఓకేనా? పైకి పెట్టి ఇది ఉంది కదా, ఇంగో ఇలా పైకి పెట్టి కుట్టాలన్నమాట. ఇలా పైకి పెట్టి కుట్టితే కిందకి ఇలాగ పడుతుంది అనమాట. అప్పుడు చాలా బాగా వస్తుంది. ఇంగో ఇలా పడుతుంది కిందకి. ఓకేనా? అర్థమైంది కదా? సో అలా కుట్టేసుకోండి. నేనైతే స్టిచ్ చేసిన తర్వాత ఎలా వచ్చింది చెప్తాను. ఇదిగోండి ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంది. అసలు ఫ్రిల్స్ అక్కడక్కడ పెట్టినా కూడా ఎంత చక్కగా వచ్చేసింది చూసారా, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి 4 4 మీటర్లు నేను చెప్పిన ట్రై చేయండి, ఖచ్చితంగా ఇంతే మంచిగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. కింద మంచి స్టెప్ వస్తుంది, అలాగా 2-3 స్టెప్స్ కూడా పెట్టుకోవచ్చు మీ దగ్గర క్లాత్ ఉంటే. Thank you for watching.